మీరు కూడా హైప్ క్రియేట్ చేసి అట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఆర్గ్యుమెంట్ చేయలేదు
ఎందుకంత అంత ఇష్యూ చేసుకుంటారు మరి మీరు?
ఇంకా చేయమంటారా?
ఇక్కడ
మిమ్మల్ని తీసి బొక్కలో
సార్ అందరిని పంపిస్తున్నాం సార్, పిల్లల్ని వన్ బై వన్ సార్ పంపిస్తున్నాం సార్.
ఎక్కడ ఎక్కడండి ఎక్కడ?
అక్కడ చెప్తే బుద్ధ మీద అంతా చెప్తారు.
స్వామి ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి, కొంచెం అర్థం చేసుకోండి సార్. వస్తున్నారు సార్, పిల్లలు అందరూ వస్తున్నారు sir. Nine o'clock sir, eleven thirty sir, eleven జరిగింది. నేను క్లాస్ నుంచి బయటకు వచ్చాను సార్. సార్ నా క్లాస్ వచ్చి సార్ లెవెన్ పంపిస్తున్నారు సార్ పిల్లల్ని.
Ten thirty one thirty two hours అయింది.
లంచ్ బ్రేక్ జరిగింది మధ్యలోనే.
కాదు,
పంప
మాకు కాల్ చేసి
వస్తారు సార్, టెన్త్ వాళ్ళు సార్, టెన్త్ వాళ్ళు వచ్చారు సార్. ఎయిత్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్, కిందకి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు సార్.
పంపించకపోతే భయం.
పిల్లలు టెన్షన్ పడతారు.
సార్ వన్ బై వన్ వస్తారు కదా స్వామి, అందరూ ఒకేసారి పంపిస్తారు కదా
మీరు పైన ఉన్న వాళ్ళని ఫస్ట్ పంపించాలి సార్.
సార్. వన్ బై వన్ వస్తారు కదా సార్.
అట్లా కాదు కదా, పైన ఉన్న వాళ్ళని ఫస్ట్ పంపించాలి.
లేదు లేదు.
చేస్తాము యాసిడ్ పోసేవాళ్ళు ఏం చేస్తారు? ఆ మేడం మేడం ఎక్కడ? మేడం ఎక్కడ? పిల్లల మీద అయితే అంత టార్చర్ పెడతారు, అంత ఇది చేస్తారు. మరి ప్రాబ్లం ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? ఒక్క నిమిషం నిల్చొని ఏం చేయాలి చెప్పండి?
మేడం ఏం జరిగింది?
పిల్లలకి ఏమన్నా ప్రాబ్లం ప్రాబ్లం అనుకో, స్మెల్ వస్తుందా చెప్పండి? స్మెల్ వస్తుందా?
అవును, పిల్లలకి మీ పిల్లలు ఉన్నారమ్మా?
పిల్లలు, మా పిల్లలు ఉన్నారు.
కాదండి, మా పిల్లలు కూడా పడ్డారండి. టెన్ ఓ క్లాక్ పడితే మాత్రం ఇప్పటి వరకు కాల్ రాలేదు మాకు. ఏమన్నా అయితే ఎవరు బాధ్యత చెప్పండి. టెన్ ఓ క్లాక్ పడినారు, టెన్ ఓ క్లాక్ హాస్పిటల్ తీసుకపోతే ఇప్పటి వరకు మా అబ్బాయి ఫ్రెండ్ కాల్ చేస్తే దాకా మాకు తెలియదు.
ఏమైందా బాబుకి? ఏమైంది చెప్పమనండి.
ఏం జరిగిందో చెప్పు నాన్న, చెప్పు.
ఒక నిమిషం, ఏమైందమ్మా?
సిలిండర్ ఎక్కించుకొని తీసుకొచ్చారా బాబుని?
సెలైన్ ఇంజక్షన్ ఇప్పించుకొని తీసుకొని వచ్చారు. ఏమన్నా జరిగితే ఏంటి ప్రాబ్లం చెప్పండి ఇక మీరే.
ఏడ పడిపోయింది యాసిడ్? ఏడ పడుకున్నారు? ఎవరికైనా ఏమైనా గాయాలైనాయా? ఏమన్నా యాసిడ్ తాకిందా?
లేదు, గాయాలు కాదు, వామిటింగ్ లో పడిపోతున్నారు, వామిటింగ్స్ అయి పడిపోతున్నారు పిల్లలు.
మొత్తం
బ్లడ్ వచ్చింది, నోట్లో బ్లడ్ వచ్చేసి ఇది అయిపోతున్నారు పిల్లలు.
బ్లడ్ వచ్చింది.
సార్
పైకి ఎందుకు వెళ్ళనిస్తలేరు మేడం?
ఒక్క నిమిషం సార్, అందరికీ ఎక్కడి నుంచి ఒక నోటితో నేను ఆన్సర్
కాదు, హాస్పిటల్ తీసుకపోతే చెప్పాలి కదా. మా బాబుని హాస్పిటల్ తీసుకెళ్ళారు.
పేరెంట్కి తెలియకుండా హాస్పిటల్కా?
పేరెంట్స్ తీసుకోకుండా హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ఏమై ఏమ- ఏమైందమ్మా
చెప్పురా,
ఇక్కడ?
ఎంతమందిని తీసుకెళ్ళారు?
మా క్లాస్ లో ఫైవ్ టు టెన్ మెంబర్స్ తీసుకుపోయారు. ఒక ఆయనకు బ్లడ్ వామిటింగ్ అయింది.
బ్లడ్ వామిటింగ్ అయింది. మీకు మీకు ఎప్పుడు వచ్చింది సార్ ఇన్ఫర్మేషన్?
ఇప్పుడు చెప్పారు, ఇప్పుడే చెప్పారు.
ఇప్పుడే చెప్పారు.
ఐదు నిమిషాలు అయింది.
ఆ, ఆ.
ఇప్పుడు ఫోన్ చేస్తే నేను ఆఫీస్ నుండి వచ్చి తీసుకెళ్తాను.
ఓకే సార్.
కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు వీళ్ళు.
స్కూల్ బోర్డు కూడా లేదు దీనికి. స్కూల్ బోర్డు లేదంటే రిపేర్ అవుతుంది అని చెప్తున్నారు.
కనీసం చెప్పాలి కదా వాళ్ళు బాధ్యతగా.
లేదు కదా, లేదబ్బా, నేను చూసి వచ్చాము. ఎక్కడ ఉంది స్కూల్ బోర్డు?
మీటింగ్ కూడా అయిందట.
బ్లడ్ వామిటింగ్ అయిందా?
ఇప్పుడు వీళ్ళ స్కూల్ టీచర్ ఉంది, నెంబర్లు ఉంటాయి. కనీసం మీరు ఇట్లా అయింది స్కూల్లో ఒక మీరు రండి అని చెప్పాలి కదా. వాడు నుండి రా అని చెప్తే వాడు చెప్తున్నాడు. కనీసం వాడు వచ్చి ఫోన్ చేసి నన్ను తీసుకపో అని చెప్పినాక మీ దగ్గర రెస్పాన్స్ లేదు. అంటే మీరు కరెక్ట్ చెప్పండి, మీరు అబద్ధమా చెప్పండి. మీ పిల్లలు అయితే ఇట్లా చేస్తారా? ఒప్పుకుంటున్నా మేడం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు మేము తప్పు పట్టట్లేదు. కానీ వీళ్ళను హాస్పిటల్ పంపిన తర్వాత మీ స్కూల్ నుండి ఎందుకు కాల్ రాలేదు? ఎక్కడ వచ్చింది వీళ్ళ ఇప్పుడు వీళ్ళ చెకప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తీసుకొని ఉన్నాక మీ దగ్గర నుండి కాల్ లేదు. స్కూల్కు అక్కడికి పోయి రిటర్న్ వచ్చినాక మీ దగ్గర నుండి కాల్ లేదు. ఒక అబ్బాయికి బ్లడ్ వామిటింగ్ అయింది. ఎందుకు లేదు? అయింది.
నిజంగా నేనే చెక్ చేశాను సార్.
వాడు ఎందుకు అబద్ధం ఆడతాడు?
ఏం పేరమ్మా? బ్లడ్ వామిటింగ్ అయినా చక్రి. ఏ క్లాసు?
క్లియర్గా ఉంటే నేను పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయనా సార్?
ఆ.
మీరు ఇప్పుడు వాడు చేసినంత వరకు మీరు పేరెంట్స్ ఎవరైనా చేశారా? మీ దగ్గర నుండి రాలేదా? మరి ఎందుకు చేయలేదు?
కేర్ఫుల్ మీరు ఉండాలి, మాకెందుకు మీకు అంటే పిల్లలు కదా, ఎవరైనా కన్న పిల్లలమే కదా. అందరూ జాబ్కి వెళ్ళిన పేరెంట్స్ ఉంటారు, ఇంత అందుబాటులో ఉంటారో ఉండరు.
అసలు పేరెంట్స్ ఏదన్నా పేరెంట్స్ ఏదన్నా కంప్లైంట్ చేసినప్పుడు అవి రెక్టిఫై చేయడానికి, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చెయ్యరు వీళ్ళు. ఏం ట్రై చేయరు. వాష్రూమ్స్ నీట్గా ఉండవని ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాను నేనైతే. ఒకసారి యాసిడ్ పోయంగానే క్లీన్ అయిపోతాయా? రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తే క్లీన్ అవుతాయా?
నేను ఫోన్ చేస్తున్నా, ఫోన్
వాళ్ళు ఏం చెప్తారంటే, మేము ఏ- చెప్పినప్పుడల్లా ఏం చెప్తారంటే, అందరి పిల్లలు ఒకసారి వెళ్ళడం వల్ల అట్లా అవుతాయి.
పేరెంట్స్ అందరూ వచ్చి మండే మాట్లాడదామండి, వదలడానికి లేదు.
అవును,
ఎందుకంటే మా వారు ఇప్పుడు హాస్పిటల్ ఆడ ఫీజు కడుతున్నారంట. ఫీజు కట్టినప్పుడు వీళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. అప్పటికి చెప్పాలా
అవును, ఓకే,
చెప్పాలి కదా.
వచ్చి పేరెంట్స్ కి, సార్ మీ ఫీజు మళ్ళీ కడుతురు, మీ బాబు హాస్పిటల్లో ఉన్నాడు వెళ్ళండి అని చెప్పాలా?
చెప్పాలి అదే. అవును అవును,
చెప్పలేదంట. ఫీజు అంతా కట్టినాక మా వారు బయటకు వస్తే వన్ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడంట. అప్పుడు చెప్పాడంట, అంకుల్ కొంచెం మీ బాబు హాస్పిటల్లో ఉన్నాడు తీసుకెళ్ళండి అని చెప్తే అప్పుడు మా వారు ఊరికారంట. హాస్పిటల్కి వెళ్ళి నాకు కాల్ చేస్తే నేను వచ్చాను అనమాట.
ఓకే.
మీకు ఫీజు మీద ఉన్న ఇంట్రెస్ట్ పిల్లల మీద ఉందా అసలు?
సార్ దేని మీద? ఓన్లీ ఫీజే వీళ్ళు
ఏ క్లాస్ మేడం బాబు?
సెవెంత్ క్లాస్.
మనం చూస్తున్నాం కదా.
ఇప్పటికి ఇన్ఫార్మ్ చేయలేదు అసలు.
థర్డ్ ఫ్లోర్లో యాసిడ్ బాటిల్ పడిపోయింది కింద, క్లీనింగ్ యాసిడ్. దానివల్ల దాదాపు ఒక ఇరవై మంది హాస్పిటలైజ్ అయ్యిండ్రు. కొంతమందికి బ్లడ్ వామిటింగ్స్ అయినాయి. మేనేజ్మెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఇది లేదు, ఇన్ఫర్మేషన్ లేదు. పిల్లలు ఇట్లా జరిగిందని ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇప్పుడు ఎన్ని గంటలకు జరిగింది ఇది? ఎంతసేపు అయిందమ్మా? హాఫ్ అన్ అవర్ అయింది.
ఏ ఛానల్
వన్ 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 ఫార్టీ అనుకో, వన్ ఫార్టీకి వన్ ఫార్టీకి జరిగింది.
ఆల్రెడీ చెప్పాను.
వన్ ఫార్టీ జరిగిందా? ఎంతమంది పిల్లలు హాస్పిటల్ అయ్యారు మొత్తం?
పే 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 ఇక్కడ కొంతమందికి ట్రీట్మెంట్ చేసి పంపించేసారు. ఇప్పుడు
అంటే స్కూల్ నుంచి పేరెంట్స్కి ఎవరు ఎటువంటి ఫోన్ కాల్ రాలేదా?
ఇన్ఫ ఇన్ఫర్మేషన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు.
అంటే మీ అంతలో మీరే తెలుసుకొని వచ్చారా?
పేరెంట్స్ వాళ్ళ మదర్ చేస్తే తెలుసుకుని వచ్చు, స్కూల్ నుంచి కాల్ కూడా రాలేదు.
టెన్ ఫిఫ్టీన్కి మాకు బ్రేక్ ఉంటుంది. పిల్లలందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని వాష్రూమ్స్ అయిపోయిన తర్వాత క్లీన్ చేస్తాం, వాష్రూమ్స్ అన్ని క్లీన్ చేస్తాం. ఆ పర్పస్లో కొంచెం యాసిడ్ పడి ఒకసారిగా పొగ అది రావడం వల్ల ఆ ఫ్లోర్లో ఉన్న పిల్లలు కొంచెం పొగకి కొంచెం ఇబ్బంది పడడం వల్ల వాళ్ళని కిందకి తీసుకొచ్చాం, డౌన్ అప్ సెల్లార్. వాళ్ళని ప్రికాషన్స్ ఇచ్చేసి కొంచెం టైం తీసుకొని క్లోజ్ చేసి మేనేజ్మెంట్తో మాట్లాడుకొని స్కూల్ని వైండ్ అప్ పెట్టేసుకున్నాం.
ఎన్ని గంటలు జరిగింది మేడం?
పేరెంట్స్ బ్రేక్ మాకు టెన్ ఫిఫ్టీన్కి ఉంటుంది సార్.
ఓకే, టెన్ ఫిఫ్టీన్కి జరిగిందా?
అవును సార్.
బ్లడ్ వామిటింగ్ చేస్తున్నారు పిల్లలని పిల్లలే అంటున్నారు.
ఎవరు లేదు సార్, అందరినీ నేను పర్సనల్గా ఏమీ లేదు సార్, పర్సనల్గా నేను దగ్గరుండి ప్రతి ఒక్కళ్ళని నేను మానిటర్ చేసుకున్నాను sir.
పిల్లలు ఫుడ్ పాయిజన్ అన్నారు మేడం.
As a principal, as a mother, I have a responsibility.
A hospital A hospital తీసుకెళ్ళేది madam?
A hospital A hospital
Doctor ఇక్కడికి వచ్చారు సార్, పిలిపించాను.
ఎక్కడ సార్? ఏ హాస్పిటల్ సంబంధం
పిల్లలు జస్ట్ చైల్డ్ ఎవ్వరూ లేరు సార్,
ఐసీయూలో ఉన్నారని చెప్పేసి చెప్పారు మేడం.
పల్స్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారంటున్నారు.
ఎవ్వరూ లేరు. అందరూ వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది
మేడం? పిల్లల పేరెంట్స్ వాళ్ళే అంటున్నారు మనకి పొద్దున అయితే ఇప్పటివరకు చెప్పలేదని.
టెన్ ఫిఫ్టీన్కి ఇన్సిడెంట్ అయితే పేరెంట్స్ ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు మేడం?
సార్.
టెన్ ఫిఫ్టీన్కి ఇన్సిడెంట్ అయితే పేరెంట్స్కి ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు స్కూల్ నుంచి?
లెవెన్ ఫార్టీ ఫైవ్కి లెవెన్ ఫార్టీ ఫైవ్కి అందరికి ఇన్ఫార్మ్ చేసేసేయటం జరిగింది సార్.
మన పేరెంట్స్ అయితే అలా చెప్తున్నారు కదా మేడం, వన్ ఓ క్లాక్ ఇన్ఫార్మ్ చేస్తారని చెప్పారు.
కొంతమంది రిసీవ్ చేసుకొని ఉంటారు సార్, కొంతమంది రిసీవ్ చేసుకొని వాళ్ళు ఉంటారు. రిసీవ్ చేసుకుని వాళ్ళు మీకు ఆ మిక్స్డ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి ఉంటారు సార్.
మేడం మీ స్కూల్ మీ స్కూల్ స్టూడెంట్స్ చెప్పారు,
ఎందుకంటే అందరికీ ఒకటేసారి ఒక టీచర్స్ అందరూ కూడా ఇన్ఫార్మ్ చేయటం అనేది జరగదు. ఫోన్లో వన్ బై వన్ అందరికీ ఇన్ఫార్మ్ చేశాము. కొంతమంది లేట్గా రిసీవ్ చేసుకొని ఉండొచ్చు, కొంతమంది ఫాస్ట్గా రిసీవ్ చేసుకొని ఉండొచ్చు. బట్ పిల్లలందరినీ పేరెంట్స్కి హ్యాపీగా హ్యాపీగా సేఫ్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము.
మీ స్కూల్ స్టూడెంట్సే బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారని చెప్తున్నారు మేడం.
లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్.
అదంతా అబద్ధం అంటారా?
నేను దగ్గరుండి నేను పంపించుకొని నేను చెక్ చేయించుకున్న దాన్ని, దగ్గరుండి నేను చెక్ చేయించుకున్న దాన్ని
అంత పెద్ద మొత్తంలో యాసిడ్ ఎక్కడ ఉంది మేడం మీ స్కూల్?
సార్, అంత పెద్ద మొత్తంలో కాదు, వాష్రూమ్స్ క్లీనింగ్ పర్పస్లో మల్టిపుల్గా చాలా మంది పిల్లలు వెళ్తారు కాబట్టి ఉంచుకుంటాం సార్. సరేనా? Thank you so much sir, thank you. మీకు.